ప్రపంచ ప్రసిద్ధిగాంచిన శ్రీ సత్యసాయి జిల్లాలోని చారిత్రక లేపాక్షి వీరభద్రస్వామి దేవాలయం భక్తులతో కిటకిటలాడుతోంది. కేవలం ఆధ్యాత్మిక దర్శనానికే కాకుండా శిల్పకళా చాతుర్యాన్ని వీక్షించేందుకు దేశ విదేశాల నుండి పర్యాటకులు ఇక్కడికి తరలివస్తుంటారు. చారిత్రక కట్టడాలకు, ఆధ్యాత్మికతకు నిలయమైన లేపాక్షి క్షేత్రానికి భక్తుల తాకిడి పెరిగింది. అయితే గతంలో ఇక్కడికి వచ్చే పర్యాటకులకు భోజన సౌకర్యం లేకపోవడంతో లేపాక్షికి చెందిన 10 మంది ఒక కమిటీగా ఏర్పడి శ్రీ దుర్గా పాపనాశేశ్వర వీరభద్రస్వామివారి అన్నప్రసాదం సేవా ట్రస్ట్ ఏర్పాటు చేసి దాతల సహకారంతో పర్యాటకులకు భోజన వసతి కల్పించారు. ప్రతి శని ఆదివారాల్లో మరియు శివరాత్రి ఉత్సవాల్లో పర్యాటకులకు భోజన వసతి కల్పిస్తున్నారు. అయితే ఇటీవల ఆలయానికి పర్యాటకుల తాకిడి పెరిగింది. వేలాదిగా తరలివస్తున్న భక్తుల సౌకర్యార్థం స్థానిక అన్నదాన కమిటీ చేస్తున్న కృషి ప్రశంసనీయం. దాతల సహకారంతో నిత్యం వేలాది మందికి ఆకలి తీరుస్తున్న ఈ సేవాపై పలువురు ప్రశంసిస్తున్నారు. భారీ సంఖ్యలో వచ్చే భక్తులకు ఎక్కడా అసౌకర్యం కలగకుండా, ముఖ్యంగా ఎవరూ ఆకలితో వెనుదిరగకుండా అన్నదాన కమిటీ అహర్నిశలు శ్రమిస్తోంది. వంటశాల నుండి వడ్డించే వరకు ప్రతిచోటా పరిశుభ్రతను పాటిస్తూ నాణ్యమైన భోజనాన్ని కమిటీ అందిస్తోంది. భక్తుల రద్దీ ఎంత ఉన్నా క్రమపద్ధతిలో క్యూలైన్ల ద్వారా అందరికీ భోజన వసతి కల్పిస్తున్నారు. భక్తులు స్వచ్ఛందంగా ఇచ్చే విరాళాల ద్వారా ఈ అన్నదాన కార్యక్రమం నిరాటంకంగా కొనసాగుతోంది. పర్యాటకులకు సేవ చేయటం, పర్యాటకుల సంఖ్య పెరిగినప్పటికీ వారికి మంచి భోజనం అందించడం తమకు ఎంతో సంతోషాన్నిస్తుందని ఆలయ కమిటీ సభ్యులు అంటున్నారు.
शेषाचलम या सेवन हिल्स के पहाड़ों की 8000 स्क्वायर किलोमीटर्स में फैले ये पहाड़।
ప్రపంచ వారసత్వ సంపదగా పేరుగాంచిన లేపాక్షిలో గతంలో లేపాక్షికి వచ్చే యాత్రికుల సౌకర్యార్థం ఎలాంటి సౌకర్యం లేకుండా ఉండడంతో లేపాక్షిలో ఒక 10 మంది కమిటీగా ఏర్పాటు చేసుకొని వీరభద్ర అన్నప్రసాదం సేవా ట్రస్ట్గా ఏర్పరచుకొని లేపాక్షి బ్రహ్మోత్సవాలకు కానీ లేపాక్షి నంది ఉత్సవాలకు కానీ ప్రతి ఆదివారం శనివారం భక్తాదులు వచ్చే భక్తాదులకి ప్రతి ఒక్కరికి అన్నప్రసాదం వితరణ రూపంలో లేపాక్షిలో వచ్చే భక్తాదులకి అన్నప్రసాదం చేయడం జరుగుతూ ఉంది. ఇది చాలా మా అదృష్టంగా భావిస్తున్నాం లేపాక్షి గ్రామస్తులు. ప్రతి యాత్రికుడు కూడా వచ్చి ఇక్కడ వచ్చేసి తృప్తిగా వాళ్ళు ప్రసాదం స్వీకరించి పోవడంతో మాకు చాలా సంతోషంగా ఉంది. ప్రసాదం స్వీకరించిన ప్రతి భక్తాదుడు కూడా చాలా హ్యాపీగా లేపాక్షి గ్రామంలో ఒక రకమైనటువంటి ప్రసాదం దొరుకుతుందని చెప్పేసి వారు సంతోషంగా పోవడం మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. రాబోయే రోజుల్లో కూడా ఎంతమంది అన్న భక్తులు రాని మా వీరభద్ర అన్నప్రసాదం సేవా ట్రస్ట్ తరఫున అన్నప్రసాదం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
ఓం నమ శివాయ. ప్రపంచ ప్రసిద్ధిగాంచినటువంటి లేపాక్షి గ్రామంలో మాఘశుద్ధ త్రయోదశి నుంచి 5 రోజులు నిరంతరమైన బ్రహ్మరథోత్సవాలు నిర్వహించబడుతున్నవి. ఆ సమయమునందు అన్నదాన ప్రసాద కేంద్రం చేత మేము నిరంతరంగా అన్నదానము చేయించు ప్రజలకు ఎన్నో సౌకర్యాలు కలగజేస్తున్నాము. ఈ దాతల సహకారంతో ఇక్కడ ఒక భవనాన్ని నిర్మించుకొని శని ఆదివారాల్లో నిరంతరంగా 2 రోజులను ఏకధాటిగా అన్న ప్రసాదము భక్తులందరికీ పంచుతూ వారి యొక్క స్వామి యొక్క కృపకు పాత్రులై మేము మా యొక్క జీవితాన్ని ధన్యం చేసుకుంటున్నాము. జై హింద్.